Hello friends, welcome to my channel G D M A fashions. చాలామంది చిన్న క్లాత్ ఇచ్చినప్పుడు బ్లౌజ్కి అతుకులు వేయడం అనేది తెలియక క్లాత్ వేస్ట్ అయిపోతుందేమో అని తక్కువ క్లాత్ ఇచ్చినప్పుడు పెద్ద సైజ్ బ్లౌజులు అనేది కటింగ్ చేయడం కానీ కుట్టడం కానీ కష్టంగా ఫీల్ అవుతారనమాట. అలాగే అతుకులు వేసేటప్పుడు కూడా అంటే రాంగ్ వేసేస్తారనమాట. వేసిన అతుకు పైకి కనిపించేలా వేసేయడం ఇలా చేస్తారు. ఇప్పుడు నేను చెప్పిన టిప్స్తో మీరు కనుక అతుకులు వేశారనుకోండి, ఎక్కడ రాంగ్ రాదు, మీకు పని కూడా ఫాస్ట్గా అవుతుంది అనమాట. ఏం చేయాలంటే హ్యాండ్ ఫోల్డింగ్ అలాగే ఉంచండి. తర్వాత ఈ చివరి ఎడ్జెస్లో అతుకు పడుతుంది కదా, హ్యాండ్ ఫోల్డింగ్ ఓపెన్ చేసి ఓపెన్ చేసిన తర్వాత పైనున్న హ్యాండ్కి అడుగున ఒక హ్యాండ్ ఉంది, పైనున్న హ్యాండ్కి ఇలా అటాచ్ చేయాలన్నమాట. ఏదైతే క్లాత్ తీసుకున్నారో ఆ క్లాత్ని అటాచ్ చేయాలి. ఇంకా నేను క్లాత్ అనేది ఇక్కడ ఈక్వల్గా కట్ చేయలేదు. అటాచ్ చేసిన తర్వాత ఈ క్లాత్ని అటాచ్ చేసిన ఈ పీస్ని అటువైపుకి టర్న్ చేసి పైన కుట్టు వేసేస్తాం, ఓకేనా? ఇప్పుడు సేమ్ ఇదే విధంగా పైనున్న హ్యాండ్కి ఇంకొక పీస్ని ఇటువైపు రెండు వైపులా అతుకులు వచ్చాయి కాబట్టి ఇంకొక పీస్ని ఇలా అటాచ్ చేయాలి. ఇలా అటాచ్ చేసేటప్పుడు అడుగున ఇంకొక హ్యాండ్ ఉంటుందన్నమాట. రెండు హ్యాండ్స్ నేను విడివిడిగా పెట్టలేదు, అడుగునే హ్యాండ్ ఉంటుంది. ఆ హ్యాండ్ మీద కుట్టు పడకుండా కొద్దిగా పక్కకు తోయాలి అంతే. ఇప్పుడు మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు అటాచ్ చేసిన దాన్ని అటువైపుకి టర్న్ చేసి ఒక కుట్టు వేసాను కదా, ఇప్పుడు మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. పైన ఉన్న హ్యాండ్కి అతుకులు వేసాను. ఇప్పుడు అడుగునున్న హ్యాండ్ అనేది చూడండి, ఇప్పుడు పైన ఉన్న హ్యాండ్కి వేసాను. ఇప్పుడు అడుగున ఇంకొక హ్యాండ్ ఉంది చూసారా, అడుగున ఇంకొక హ్యాండ్ ఉంది. దానికి ఎలా వేయాలంటే ఇప్పుడు ఈ పైన ఉన్న హ్యాండ్కి అతుకులు పైనుంచి వేసామా, ఇప్పుడు ఇలా టర్న్ చేసేయండి. ఇప్పుడు ఇలా టర్న్ చేసాక లోపల ఇంకొక హ్యాండ్ ఉంది, ఇప్పుడు ఈ హ్యాండ్కి కూడా అతుకులు వేయాలి. అప్పుడు మీరు ఏం చేయాలంటే హ్యాండ్ అనేది పక్కకు తీయకూడదు. పక్కకు తీయకుండా ఇప్పుడు అతుకు వేయాల్సిన క్లాత్ని ఇలా పైన పెట్టి ఇప్పుడు మనం రివర్స్ చేసాం కదా, ఈ హ్యాండ్కి ఇలా వేస్తాం అన్నమాట. ఇలా వేసినప్పుడు ఖర్చులు అనేవి కరెక్ట్గా వస్తాయి. మరి ఇలా వేసేటప్పుడు ఏం చేయాలి, ఫస్ట్ మనం హ్యాండ్ ఎలా అయితే అడుగున ఉన్న హ్యాండ్ని పక్కకి తోసామో అలాగే పక్కకి తోసి ఇప్పుడు పైన ఉన్న హ్యాండ్కి సేమ్ ఇదే పద్ధతిలో మనము ముక్కలు అనేవి అతికించాలన్నమాట. ఇలా రెండు హ్యాండ్స్ మనము అంటే విప్పకుండా, అంటే రెండు హ్యాండ్స్ విడదీయకుండా హ్యాండ్స్ అనేది ఇలాగే ఉంచి మనం అతుకులు వేస్తే మీకు కరెక్ట్గా వస్తుంది అనమాట. ఫస్ట్ మీరు ఫ్రంట్ లోతు తీసేసినా కూడా కరెక్ట్గానే వస్తుంది అనమాట. ఇది కరెక్ట్ పద్ధతి. ఇంకా మీకు టైం అనేది వేస్ట్ అవ్వదు. అదేవిధంగా అతుకులు వేసేటప్పుడు కూడా మీరు అటు ఇటు రాకుండా అనేది, అంటే అతుకులు వేసినప్పుడు ఖర్చు బయటికి కనిపించకుండా నీట్గా రెండు హ్యాండ్స్ కూడా నీట్గా వస్తాయి అన్నమాట. ఇప్పుడు చూసారా, ఈ అతుకులు రెండు లోపల వైపున ఉంటాయి అన్నమాట. ఇప్పుడు సేమ్ అదే విధంగా ఒక వైపున అతికేసాం కదా, ఇంకొక వైపున కూడా ఇలాగే చూడండి. అడుగున ఒక హ్యాండ్ ఉంది, దానికి ఆల్రెడీ మనం అటాచ్ చేస్తాము. ఇప్పుడు ఇప్పుడు పైన ఉన్న హ్యాండ్కి అటాచ్ చేస్తున్నాం అనమాట. ఇలా రెండు హ్యాండ్స్కి అతుకులు అనేది వేయాలి, ఇలా అటాచ్ చేయాలి.
ఇలా అటాచ్ చేయాలి. ఇప్పుడు దీన్ని ఇటువైపుకి టర్న్ చేయాలి. ఇటువైపుకి టర్న్ చేసి ఒక కుట్టు అనేది వేసేస్తాము. ఇప్పుడు రెండు హ్యాండ్స్కి నాలుగు వైపులా అతుకులు వేసాము. ఇప్పుడు మీరు గమనిస్తే ఈ ఖర్చులు అనేవి లోపల ఉన్నాయి చూడండి రెండు వైపులా. ఇప్పుడు హ్యాండ్స్ అనేది ఇలా మధ్యకి ఫోల్డింగ్ చేసి ఎక్కువ తక్కువలు ఏమి లేకుండా ఇప్పుడు కరెక్ట్గా కట్ చేసుకుంటాం అనమాట. ఇప్పుడు మనం తక్కువ క్లాత్ అనేది తీసుకోకుండా ఫస్ట్ కొద్దిగా ఎక్కువ క్లాత్ తీసుకొని కట్ చేసుకుంటే ఈక్వల్గా వస్తాయి అన్నమాట. ప్లస్ గుర్తు కూడా రావాలి అంటే ఇలా మీరు అతికించుకొని తర్వాత మీరు కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా ఈక్వల్గా రెండు హ్యాండ్స్ అనేది కట్ చేసుకుంటే అతుకులు వేసిన తర్వాత అప్పుడు నీట్గా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇప్పుడు మీరు ఒక్కసారి అతుకు వేసిన తర్వాత మళ్ళీ విప్పి కుట్టడం అదేమి చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. నార్మల్గా బిగినర్స్ ఏం చేస్తారంటే ఇలా అతుకులు వచ్చినప్పుడు భయపడిపోతారనమాట. అంటే బ్లౌజ్ అనేది అతుకులు అనేది బయటకు వచ్చేలా వేసేయడం ఇలా చేస్తారు. ఇప్పుడు ఫ్రంట్ వైపున లోత్ అనేది తీస్తున్నాను చూడండి. ఇలా లోత్ అనేది ఒక హాఫ్ ఇంచ్ వరకు లోత్ అనేది తీస్తున్నాను. ఇలా ఇలా లోతు తీసాం కదా, ఈ క్లాత్ అనేది మనకు చూడడానికి ఎస్ ఆకారంలో అంటే రివర్స్ ఎస్ ఎలా ఉంటుందో అలా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఫ్రంట్ అని తెలియడానికి ఇక్కడ చిన్నగా కత్తిరితో కాట్ అనేది ఇవ్వాలి. ముందే మీరు ఫ్రంట్ లోతు తీసుకున్నా సరే ప్రాబ్లం లేదు. ఇప్పుడు హ్యాండ్ అనేది మనము ఎలా అటాచ్ చేయాలంటే ఒరిజినల్ మీద వేసినప్పుడు ఇక్కడ మనం అటాచ్ చేసిన అతుకులు ఉన్నాయి కదా, ఇలా ఇది అడుగున ఒరిజినల్, ఓకేనా? ఒరిజినల్ రైట్ సైడ్ అనమాట. ఇది పైన మీకు చూపిస్తున్నది. ఇప్పుడు దీని మీద లైనింగ్ వేయాలి. లైనింగ్ వేసినప్పుడు లైనింగ్ జాయింట్ అనేది అంటే ఖర్చు అనేది పైకి కనిపించాలి. అప్పుడు అటువైపుకి టర్న్ చేసినప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ ఫ్రంట్, ఇక్కడ ఇది ఫ్రంట్ కాట్ అనమాట. ఈ టిప్స్ అనేది బాగా గుర్తుపెట్టుకోండి, ఇది ఫ్రంట్ కాట్, ఓకేనా? ఇప్పుడు లైనింగ్ అనేది మీకు ఇంకా క్లియర్గా చెప్పాలంటే బ్లౌజ్ మీద హ్యాండ్ మీద రివర్స్లో వేసాము. పైన లైనింగ్ అనేది ఖర్చు కనిపిస్తుంది చూసారా, జాయింట్ అనేది పైకి కనిపిస్తుంది. అటువైపుకి టర్న్ చేసిన తర్వాత ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోతుంది అనమాట, ఓకేనా? మీకు క్లియర్గా ఫ్రంట్ అనేది ఎక్కడ అనేది చెప్పాను కదా, ఫస్ట్ ఫ్రంట్. ఇప్పుడు ఇది ఫ్రంట్ వైపున అనమాట. మీకు చిన్నగా కత్తెరతో కాట్ అనేది మీకు చూపించాను కదా ఫస్ట్, అది ఫ్రంట్ అనమాట ఫస్ట్. ఇప్పుడు చివరి ఇక్కడ బ్యాక్ ఉంటుంది. ఇది ఒక హ్యాండ్ అటాచ్ చేసే పద్ధతి. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఇంకొక హ్యాండ్ నేను చెప్పిన ప్రొసీజర్లోనే మీరు అటాచ్ చేయండి. ఒక హ్యాండ్ ఎలా అయ్యిందా, ఇక్కడతో మీరు హ్యాండ్ అనేది కట్ చేసేసి అటువైపుకి టర్న్ చేసి లైనింగ్ మీద ఒక కుట్టు అనేది వేసేస్తాము. ఒక కుట్టు అనేది వేసిన తర్వాత అప్పుడు నీట్గా లైనింగ్ అనేది అటువైపుకి టర్న్ అయిపోతుంది అనమాట. ఇక్కడ క్లియర్గా నేను చెప్పిన టిప్స్ అనేది మీరు ఎక్కడ మిస్ చేయొద్దండి. మీరు స్కిప్ చేయకుండా వీడియో అనేది చూస్తేనే ఫ్రంట్ పార్ట్ అనేది మీరు లైనింగ్ బ్లౌజ్ అనేది కటింగ్ చేసిన తర్వాత స్టిచ్చింగ్ చేసేటప్పుడు రాంగ్ రాదనమాట. చాలామంది ఇలా అతుకులు వేసిన తర్వాత అతుకులు పైకి వచ్చేయడం ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. లేదంటే ఫ్రంట్ రెండు కూడా ఫ్రంట్ అనేది ఒకటి ఫ్రంట్కి రావడం, ఒకటి బ్యాక్కి రావడం, ఇలా రాంగ్ చేస్తూ ఉంటారు బిగినర్స్ చేసే తప్పులు అనమాట. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే చేయరు, కానీ బిగినర్స్ అయితే మాత్రం స్టార్టింగ్ స్టేజ్లో ఇటువంటి తప్పులు అనేవి చేస్తారనమాట. అందుకే మీకు క్లియర్గా ఎలా గుర్తుపెట్టుకోవాలనేది చెప్తున్నాను. ఇప్పుడు ఒక హ్యాండ్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు చుట్టూరు కూడా మీరు హ్యాండ్ని అటాచ్ చేసేయండి. ఎక్కువ తక్కువలు లేకుండా నీట్గా చూసుకొని, ఇక్కడ నేను క్లాత్ ఈక్వల్గా కట్ చేశాను కాబట్టి ఒరిజినల్ అనేది మధ్య నుంచి అటాచ్ చేస్తున్నాను అనమాట. ఇలా మధ్య నుంచి అటాచ్ చేస్తే క్లాత్ అనేది ఒక వైపుకు వచ్చేయడం కానీ, లేదంటే ఒక వైపుకు వచ్చేస్తే ముడతల్లా వస్తుంది అనమాట లోపల, అంటే చిన్న ఫోల్డింగ్స్లా అలా రాకుండా మధ్య నుంచి అటాచ్ చేస్తున్నాను అనమాట. ఇదో ఒక పద్ధతి. ఫస్ట్ నేను చెప్పిన టిప్స్ అనేవి గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ అతుకులు ఎలా వేయాలనేది ఒక టిప్పు. తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ లైనింగ్ని ఒరిజినల్కి ఎలా అటాచ్ చేయాలనేది. ఇప్పుడు ఒక హ్యాండ్ చూపించాను కదా మీకు, ఇప్పుడు ఇంకొక హ్యాండ్ చూపిస్తాను అనమాట. అది ఎలా పెట్టాలనేది చూడండి. రెండు హ్యాండ్స్ ఇప్పుడు ఒకే డైరెక్షన్లో పెట్టకూడదు అనమాట. ఇప్పుడు ఒక హ్యాండ్ ఎలా చెప్పానో మీకు క్లియర్గా అర్థమైందా? ఇప్పుడు రెండో హ్యాండ్ ఎలా పెట్టాలనేది చెప్తాను. అది కూడా చూస్తే అప్పుడు మీకు అస్సలు రాంగ్ అనేది రాదనమాట. ఇక్కడ ఇప్పుడు రెండో హ్యాండ్కి చూడండి, ఒరిజినల్ తీసుకున్నాం. ఒరిజినల్ తీసుకున్న తర్వాత ఈ ఒరిజినల్ మీద సేమ్ ఇదే విధంగా లైనింగ్ అనేది తీసుకుంటాం. లైనింగ్ తీసుకున్న తర్వాత లైనింగ్ రాంగ్ సైడ్ అనేది పైకి వస్తుందన్నమాట. అయితే ఇక్కడ చూడండి, ఫ్రంట్ అనేది ఇది ఫ్రంట్ అనమాట. చూడండి, చిన్నగా కత్తెరతో కాటు ఫ్రంట్ చివరి వైపున వచ్చింది. ఫస్ట్ హ్యాండ్కి ఫ్రంట్ ఫస్ట్ వైపున వచ్చింది. ఓకేనా? ఖర్చు అనేది పైకి వచ్చింది లైనింగ్కి. చూడండి, ఇది ఫ్రంట్, ఇది ఫ్రంట్. ఓకే, మీకు చూపించాను కదా ఇప్పుడు, ఇది ఫ్రంట్. ఫస్ట్ హ్యాండ్కి ఫ్రంట్ ఎక్కడొచ్చింది అంటే లోతు తీసిన పార్ట్ ఎక్కడొచ్చింది, ఫస్ట్ వచ్చింది. ఇప్పుడు సెకండ్ హ్యాండ్కి ఫ్రంట్ ఎక్కడొచ్చింది, లోతు తీసిన హ్యాండ్ అంటే లోతు తీసిన పార్ట్ ఎక్కడొచ్చింది, ఇప్పుడు సెకండ్ అనమాట, రెండో వైపున వస్తుంది అనమాట. మీకు క్లియర్గా అర్థమైందా? ఫస్ట్ హ్యాండ్కి లోతు తీసిన పార్ట్ ఫస్ట్, తర్వాత ఇప్పుడు సెకండ్ హ్యాండ్కి లోతు తీసిన పార్ట్ సెకండ్ అనమాట. ఓకేనా? ఇప్పుడు ఖర్చులు అనేది ఇలా పైకి ఉండాలి లైనింగ్కి. అప్పుడే మీరు అటువైపుకి టర్న్ చేసినప్పుడు వేసిన అతుకులు అనేవి లోపలికి వెళ్ళిపోతాయి అనమాట. ఇప్పుడు ఇలా లైనింగ్ని టర్న్ చేసి లైనింగ్ మీద ఒక కుట్టు అనేది వెయ్యాలి, పైనుంచి ఒక కుట్టు అనేది వెయ్యాలి. ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ పాటిస్తే మీ క్లాత్ అనేది ఎక్కడ వేస్ట్ అవ్వదనమాట. చాలా సింపుల్ టిప్స్, ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ మాత్రమే ఎక్కువైంది తప్పించి నేను చెప్పిన పద్ధతిలో మీరు ఫాలో అయితే మీకు టైం సేవ్ అవుతుంది ఫస్ట్ పాయింట్, అలాగే క్లాత్ సేవ్ అవుతుంది సెకండ్ పాయింట్. అలాగే ఎప్పుడు కూడా మీరు రాంగ్ అనేది చేయరు అనమాట. ఈ ప్యాటర్న్ అనేది అలవాటు చేసుకుంటే ఈ మూడు విషయాలు మీకు చాలా యూజ్ అవుతాయి అన్నమాట. అందుకే మీకు వీడియో లెంత్ అయినా సరే మీకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అనేది చేస్తున్నాను.
ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఇటువైపుకి టర్న్ చేసేయాలి. టర్న్ చేస్తే అప్పుడు పైన కుట్టు అనేది వేసుకుంటాము. పైపింగ్ ఉంటే ఓకే, పైపింగ్ లేకపోతే ఇలా చివరి వైపున కుట్టు వేసేయాలి. కుట్టు వేసిన తర్వాత నేను క్లాత్ అనేది లైనింగ్ ఎలా ఉందో ఒరిజినల్ కూడా అదే రేంజ్లో కట్ చేశాను, ఎక్కువ ఉంచలేదనమాట. అప్పుడు ఏం చేయాలంటే మధ్య నుంచి అటాచ్ చేయాలన్నమాట. హ్యాండ్ మధ్య నుంచి అటాచ్ చేస్తే ఎక్కువ తక్కువలు రాకుండా ఉంటుంది. హ్యాండ్ అనేది అటాచ్ చేసేసాను. ఇప్పుడు చూడండి, ఇది ఫ్రంట్ రెండు హ్యాండ్స్ కుట్టిన తర్వాత చూస్తే ఇది ఫ్రంట్ కదా, ఇది ఫ్రంట్ ఇలా రావాలన్నమాట. రెండు హ్యాండ్స్ లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత ఇలా ఒకదాని మీద ఒకటి వేస్తే లైనింగ్స్ లోపల ఉండేలా వేస్తే ఇలా రెండు ఫ్రంట్స్ కూడా టచ్ అవ్వాలి. లైనింగ్కి మనం ఫ్రంట్ అని గుర్తుగా చిన్నగా కత్తెరతో కట్ చేస్తాం కదా, ఆ రెండు టచ్ అవ్వాలి. అలాగే ఈ పీసులు అనేవి చూడండి, అతుకులు అనేవి మీకు జస్ట్ కుట్టు మాత్రమే కనిపిస్తుంది తప్ప అటాచ్ చేసిన జాయింట్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. బ్లౌజ్ లోపల ఉంటుంది, అంటే ఒరిజినల్కి లైనింగ్కి మధ్యలోకి వెళ్ళిపోతుంది ఖర్చు. జస్ట్ ఒక్క కుట్టు మాత్రమే కనిపిస్తుంది, అతుకు వేసామన్నట్టుగా జస్ట్ ఒక కుట్టు మాత్రమే కనిపిస్తుంది అనమాట. ఎక్కడ అతుకు వేసినట్టు మీకు అనిపించదు, లోపల ఉంటుందన్నమాట. ఇలా ఖర్చులు బయటికి కనిపించకుండా ఉండాలి అంటే, అలాగే ఫ్రంట్ బ్యాక్ తేడా రాకుండా ఉండాలి అంటే మీ నేను చెప్పిన టిప్స్ అనేవి మీరు పాటించి అప్పుడు స్టిచ్చింగ్ చేయండి. ఇది ఫ్రంట్ అనమాట. చూడండి, మీకు కత్తిరితో చిన్నగా కాట్ అనేది పెట్టాను కదా, ఇది కనిపిస్తుందా? ఈ రెండు ఫ్రంట్ అనమాట. ఇలా మొత్తం కుట్టిన తర్వాత ఇలా వస్తుంది. ఇలా రావాలంటే మీరేం చేయాలి, ఫస్ట్ నేను చెప్పిన ప్రాసెస్ అనేది ఫాలో అవ్వండి. లేదు మీకు క్లియర్గా తర్వాత కుట్టిన తర్వాత చూసుకో చూసుకోవాలి, చెకింగ్ చేసుకోవాలనుకుంటే ఇదే ప్రాసెస్ అనమాట. ఇలా ఒకదాని మీద ఒకటి లైనింగ్ వేసిన తర్వాత లైనింగ్లు మధ్యలో ఉంటాయి కదా, ఫ్రంట్ రెండు కూడా ఒక వైపున టచ్ అవ్వాలి. ఫ్రంట్ లోతు తీసిన వైపున ఒక వైపున టచ్ అవ్వాలి. అలాగే అతుకులు అనేవి బయటికి కనిపించకూడదు అనమాట. అప్పుడు మీరు కరెక్ట్గా కుట్టినట్టు అర్థం చేసుకోవాలి. ఓకేనా? Thank you.